Studio four news కి స్వాగతం. తూర్పు గోదావరి జిల్లా గోకవరం ఏపీలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలు అత్యధిక మెజారిటీతో తెలుగుదేశం పార్టీని గెలిపించడంతో మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ దేశ అభివృద్ధిలో లోపం ఉండడంతో జగన్ ని ప్రజలు ఓడించారని, అలాంటి తప్పు మేము చేయమని అన్నారు. కూటమి ఏర్పడడంతో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చి చంద్రబాబు ముఖ్యమంత్రి అయ్యారని ఓటమి అభ్యర్థులు తెలిపారు.
మరి ఈ రోజున మన రాష్ట్రంలో ఎంత ఘన విజయం ఇచ్చిన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, జనసేన పార్టీ కుటుంబ సభ్యులకి, అలాగే బీజేపీ పార్టీ కుటుంబ సభ్యులకి అందరికీ కూడా పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. మరి చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా ప్రతి చోట కూడా వేల వేల మెజారిటీలో ప్రతి ఎమ్మెల్యే కూడా నెగ్గడం జరిగింది. మరి వ్యతిరేకత అంటే ఇలా ఉంటుంది అని చూపించారు ప్రజలు. మరి సింగిల్గా వచ్చాడు సింహం అనేవాడు, కానీ పదకొండు సీట్లకే పరిమితం అయ్యాడు. మరి మనం సుమారు నూట అరవై నాలుగు సీట్లు రావడం అంటే చిన్న విషయం కాదు. మరి దీనికి ప్రధాన కారణమైనటి పవన్ కళ్యాణ్ గారికి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే.
మీడియా సోదరులందరికీ మా నమస్కారం అండి. ఎన్డీఏ కూటమి తరఫున మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నిన్న ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఇచ్చిన తీర్పు చాలా ఆరోగ్య యోగ్యంగా ఉండేలాగా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు తలెత్తుకుని నిలబడేలాగా ఇచ్చారు. ఇది అందరూ హర్షించదగ్గ విషయం. ముఖ్యంగా గోకవరం మండలం నాయకులైతే బీజేపీ, జనసేన, తెలుగుదేశం నాయకులందరూ చాలా సమిష్టిగా కృషి చేసి ఈ విజయాన్ని నెహ్రూ గారికి అందించడం చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా జనంలో వచ్చిన ఈ మార్పుని మనం ఒళ్ళు దగ్గర పెట్టుకుని రానున్న రోజుల్లో జనానికి ఏం చేస్తే మనల్ని ఆదరిస్తారన్నది దృష్టిలో పెట్టుకుని మనం మసులుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే
రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిలో భాగంగా తెలుగుదేశం కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలతో సహా ప్రజలు కూడా ఎంతో కసితో కృషి చేసి ఈ రోజున ఈ అభివృద్ధికి అందలం ఎక్కించేటటువంటి పార్టీకి, తెలుగుదేశం పార్టీకి, జనసేన పార్టీకి, ఎన్డీఏ కూటమికి ఈరోజు ఈ అధికారాన్ని చేకూర్చారు. ఈ సందర్భంగా ఈ ఎన్డీఏ కూటమిలో ఎంతో కసితో పనిచేసినటువంటి పార్టీ కూటమిలో ఉన్నటువంటి కార్యకర్తలందరూ కూడా అంతే కసితో రేపొద్దున రాబోయే రోజుల్లో ఈ నియోజకవర్గ అభివృద్ధికి, గోకవరం మండల అభివృద్ధికి ఎంతో కసితో పనిచేసి ఈ ప్రజలకందరికీ కూడా మన యొక్క సహాయ సహకారాలకు అందుబాటులో ఉండాలని ఈ సందర్భంగా మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అభివృద్ధి కారకుడు, అపర భగీరథుడు శ్రీ నెహ్రూ గారికి ధన్య ఎన్డీఏ కూటమి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మనకి డబుల్ ఇంజిన్ సర్కార్ కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒకే సర్ ఒకే ప్రభుత్వం ఏర్పడినందుకు మనం చాలా సంతోషించవలసిన సమయం ఆసన్నమైంది. దీనికి ప్రజలు పూర్తిగా జగన్మోహన్ రెడ్డి అనే రాక్షసుడిని అంతమొందించారు. తర్వాత మనం అభివృద్ధి మీద దృష్టి పెట్టాలని మనందరం ఇది ఈ రోజు జరిగిన ఎన్నిక ఏంటంటే విలక్షణమైన ఎన్నిక. జగన్ కావాలా పోవాలా అనే ఎన్నిక.
మీరందరూ ఇచ్చిన విలక్షణమైన తీర్పు ఈవేళ నెహ్రూ.